దేవికిదే పూజ పాదపూజ మా దేవికిదే పూజ పాదపూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాదపూజ మా దేవికిదే పూజ పాదపూజ. కలకాలం దేవికిదే కనకాంబరమాల, చేయి వదలరాదని చామంతుల మాల. కలకాలం దేవికిదే కనకాంబరమాల, చేయి వదలరాదని చామంతుల మాల. మోక్షప్రదాయినికి మొగలి పూలమాల, దయతలచే తల్లికి దవనాసుల మాల. మోక్షప్రదాయినికి మొగలి పూలమాల, దయతలచే తల్లికి దవనాసుల మాల. దేవికిదే పూజ పాదపూజ మా దేవికిదే పూజ పాదపూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాదపూజ. గుండెలోన దేవికిదే గులాబీల మాల, సర్వాంతర్యామికి సంపెంగల మాల. గుండెలోన దేవికిదే గులాబీల మాల, సర్వాంతర్యామికి సంపెంగల మాల. మమతల మా తల్లికి మందారాల మాల, ప్రేమైన మూర్తికి పొన్న పూల మాల. మమతల మా తల్లికి మందారాల మాల, ప్రేమైన మూర్తికి పొన్న పూల మాల. దేవికిదే పూజ పాదపూజ మా దేవికిదే పూజ పాదపూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాదపూజ. నాగస్వరూపినికి నాగపూల మాల, మందస్మిత వదనకు మల్లె పూల మాల. నాగస్వరూపినికి నాగపూల మాల, మందస్మిత వదనకు మల్లె పూల మాల. తీయని పలుకుల తల్లికి తులసీదళ మాల, భక్త కల్పవల్లికి బంతి పూల మాల. తీయని పలుకుల తల్లికి తులసీదళ మాల, భక్త కల్పవల్లికి బంతి పూల మాల. దేవికిదే పూజ పాదపూజ మా దేవి కిదే పూజ పాదపూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, దేవికిదే పూజ పాదపూజ. చల్లని చూపుల తల్లికి చంపంగల మాల, కరుణాల వాసినికి కమలాల మాల. చల్లని చూపుల తల్లికి చంపంగల మాల, కరుణాల వాసనకు కమలాల మాల. కలిదోష హరినికి కలువ పూల మాల, దయతలచే సద్గుణాల తల్లికి సన్నజాజి మాల. దేవికిదే పూజ పాదపూజ.